విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వేల సంఖ్యలో తూనీగల సంచారం చూపరులను ఆకట్టుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా బ్యారేజీ వద్ద భారీ సంఖ్యలో తూనీగలు ఎగురుతూ కనిపించాయని పలువురు పర్యాటకులు తెలిపారు. కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. బ్యారేజీ అందాలు తిలకించేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. పెద్ద ఎత్తున తూనీగలు ఎగురుతూ ఒకే చోట కనిపించడంతో పలువురు ఆసక్తిగా తిలకించారు.
గతంలో అయితే ఏదో ఒకసారి రెండు సార్లు చూసుంటా ఈ తూనీగలు. ఇప్పుడే చూడడం వచ్చిన రెండు సార్లు మూడు సార్లు నేను చూసి ఒక పదేళ్ళు అవుతుంది. ఇలాగా ఈ ప్రకృతి కొన్ని కారణాల వల్ల ఇలాగ అప్పుడప్పుడు చూడడం జరుగుతుంది. వరదలు వల్ల కొన్ని విపతం వల్ల ఇలాగా అయ్యే ముందుగానే అయినా కానీ ఇలాగ వస్తూ ఉంటాయని నా భావన.
ప్రకాశం బ్యారేజ్ చూడడానికి వచ్చినాము. ఇక్కడ తూనిగలు చాలా ఎక్కువగా ఉన్నాయి, బాగున్నాయి, చూసేకి చాలా బాగుంది. ఇంత పెద్ద సంఖ్యను మేము ఇప్పుడే చూసేది తూనిగల్ని, ఇంత ముందు ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి. బ్యారేజ్ అంతా మొత్తం బాగుంది.
ప్రశాంతంగా ఉంది క్లైమేట్ అయితే. చూస్తున్నా అక్కడ తూండిగలు ఉన్నాయి కదా, లేకుంటే వస్తాయి. అందుకే ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు అనిపిస్తుంది. ఎలాంటి టైంలోనే వస్తాయి అంత ప్రశాంతంగా ఉన్నప్పుడు, అదే ఆ తీవ్రత అయిపోయాక.